Welcome to studiontelugu. Telugu Desam party ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు, ప్రజాసేవ భావంతో ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్లాలని కాకినాడ సిటీ నియోజకవర్గ town cluster, unit, division, booth కమిటీల ప్రమాణ స్వీకారోత్సవంలో వనమాడి కొండబాబు పేర్కొన్నారు.
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు, ప్రజాసేవ భావంతో, క్రమశిక్షణతో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్లాలని కాకినాడ సిటీ శాసనసభ్యులు వనమాడి కొండబాబు పేర్కొన్నారు. కాకినాడలో సూర్యకళా మందిరం నందు ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో శాసనసభ్యులు వనమాడి కొండబాబు, శాసన మండలి సభ్యులు పేరాబత్తుల రాజశేఖర్, నియోజకవర్గ పరిశీలకులు లక్ష్మీ నారాయణ, కాకినాడ సిటీ నియోజకవర్గ town cluster, unit, division, booth కమిటీల చేత ప్రమాణ స్వీకారోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడారు.
మీరందరికీ ఆఫీసులు ఉన్నాయి. ఇప్పుడు మీ అందరికీ ఆఫీసులు ఉన్నాయి, ఆల్రెడీ రెడీ అయిపోయినాయి. అందరికీ ఆఫీసులు ఉన్నాయి, అందరికీ కంప్యూటర్లు ఉన్నాయి. అక్కడ ప్రజలకి మీరు ఏం సేవ చేయాలనుకుంటారో ఆ సేవలు మీతో పాటు పనిచేయడానికి తోడుగా అధికారులు కూడా ఉన్నారు. మీరేమనుకున్నారంటే కమిషనరు, హెల్త్ ఆఫీసర్ వీళ్ళు అందరూ ఎమ్మెల్యే చెప్తే పనిచేస్తారనుకున్నారు. కానీ మీరు చెప్పే మనుషులు కూడా ఉన్నారు. ఈ రోజున కమిషనర్ ఆఫీస్కి అందరూ వెళ్ళారు. కింద స్థాయిలో మనకున్నటువంటి సచివాలయాలు ఉన్నాయి. రేపు నుంచి మీకు అందరు కూడా సచివాలయాలే మీ ఆఫీసులను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అక్కడి నుంచి పెన్షన్లు వాళ్ళతో పాటు ఇస్తారు. అక్కడి నుంచి ఏ కార్యక్రమం చేసినా వాళ్ళతో పాటు మీరు కలిసి పనిచేస్తారు. ఈరోజు వారితోనే ప్రతి ఇంటికి వెళ్తారు, వారితోనే ప్రతి కార్యక్రమం చేస్తారు. అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళడానికి మీకు కూడా ఆఫీసులు వచ్చాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది నా ఆలోచన కాదు. ఈ రోజున ఈరోజు మన పార్టీ ఈరోజు మీకు పెద్ద గౌరవాన్ని ఇచ్చింది. గతంలో పదవులు ఇచ్చేసి ఏది ఇచ్చాక అనిపించుకోరు, ఏదో పని చేస్తారులే అనుకున్నాను. అలా కాదు, పదవితో పాటు గౌరవం పెంచిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గౌరవం పెంచింది ఈ రోజున. రేపు మీరు పనిచేసే విధానంలో ఈరోజు చాలామంది, నేను అదే ఇందాక కూడా చెప్పాను, కొంతమంది బాగా పని చేసుకోగలుగుతున్నారు, కొంతమంది చేసుకోలేకపోతున్నారు, అంతే తప్ప ఏం కాదు. మనం కూడా చేసే వాళ్ళకి చేయని వాళ్ళు కూడా ఒక 2-3 సార్లు చెప్పగలుగుతాం, ఇలా చేసుకో అలా చేసుకో అని. మరీ చేయలేనప్పుడు చేసేవాడికే ప్రోత్సహిస్తాం తప్ప చేయలేని వాడిని ప్రోత్సహించలేము కాదా? మీరు ఆలోచించండి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మీ అందరూ కూడా.
నాయకత్వాన్ని పెంచుకోవడానికి ఒక గొప్ప అవకాశం. ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం సచివాలయం ఉద్యోగస్తులు కూడా, మీరు వాళ్ళు కలిసి పెన్షన్ ఇవ్వండి, మీరు వాళ్ళు కలిసి ప్రతి పని చేయండి. ఈరోజు పెద్ద గౌరవం పెరుగుతుంది మీకు అనుకునే సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ ప్రమాణ స్వీకారానికి, ఈరోజు ఈ కార్యక్రమానికి మన ఎమ్మెల్సీ రాజశేఖర్ కానీ, మన లక్ష్మీనారాయణ కానీ, మన మేయర్ గారు, ఇంకా చాలామంది నాయకులు కార్యకర్తలు వచ్చారు. మీరందరూ వచ్చారు. దీన్ని ఒక పండగ వాతావరణం విజయవంతం చేసినటువంటి నాయకుడికి, కార్యకర్తలకి అందరూ కూడా నా తరపున, మన అధ్యక్షుడు నారా చంద్రబాబు గారి తరపున, లోకేష్ గారి తరపున, తెలుగుదేశం పార్టీ తరపున అభినందన తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, అందరికీ నమస్కారం.